అభివృద్ధి మంత్రంతో ఆయన రాజకీయమే వేరు. వ్యక్తిగత సమస్యలు చెప్పుకోవాలని వెళ్లే వారిని అస్సలు ఎంకరేజ్ చేయరు. పది మందికి సంబంధించిందైతేనే తన దగ్గరికి తేవాలంటారు. అలాంటిది ఇప్పుడు ఆయన రేపో మాపో ఎన్నికలు ఉన్నాయనేలా కార్యకర్తలతో కలిసి తిరుగుతున్నారు. ప్రజలతో మమేకం అవుతున్నారు. ఆ సీనియర్ లీడర్లో ఈ మార్పు దేనికోసం?
ఖమ్మం జిల్లా సత్తుపల్లి పేరెత్తగానే గుర్తుకొచ్చే నాయకుడు తుమ్మల నాగేశ్వరరావు. ఎందరో ప్రముఖులు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గమే అయినా ఒకప్పుడు మంత్రిగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ఘనత మాత్రం ఆయనదే అంటారు. నియోజకవర్గానికి సాగునీటి కోసం ఆయన ఎంతో చేశారన్న ప్రచారం ఉంది. అయినా కొన్నిసార్లు నియోజకవర్గ ప్రజలు తుమ్మల్ని ఓడించారు. ఒకప్పుడు ఆయన టీడీపీ, ఇప్పుడు పరిస్థితులు మారే. పాలేరు నుంచి గెలిచిన తుమ్మల టీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత పాలేరులో పోటీకి తుమ్మల ఆసక్తి చూపారు. కానీ అప్పట్లో టీడీపీలో అంతర్గత రాజకీయాలతో అది సాధ్యం కాలేదు. తొలిసారి ఖమ్మంలో సీటొస్తే గెలిచారు. రెండోసారి ఓటమి పాలయ్యారు. టీఆర్ఎస్ లోకొచ్చి మంత్రి అయ్యాక ఉప ఎన్నికల్లో పాలేరు నుంచి గెలుపొందారు తుమ్మల. జిల్లాలోని మిగతా నియోజకవర్గాలతో పోలిస్తే పాలేరు ప్రజల తీరు విభిన్నంగా ఉంటుంది. ఓట్లేసి గెలిపించిన నాయకుడు తమకు ఎప్పుడూ అందుబాటులో ఉండాలని కోరుకుంటారు. రామిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఏమీ చేయలేదన్న అసంతృప్తి ఉన్నా రెండుసార్లు ఆయన్నే గెలిపించారు. అంతకుముందు సంబాని చంద్రశేఖర్ కూడా అలాగే గెలుపొందారు. అయితే తుమ్మల వచ్చిన తర్వాత పాలేరు నేతల్లో అసంతృప్తి గూడు కట్టుకుంది. మంత్రిగా తుమ్మల జిల్లా అంతా తిరుగుతూ నియోజకవర్గాల్లో కోట్ల రూపాయల పనులు చేయించారు. నిధుల కేటాయింపుల్లో నియోజకవర్గానికి ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నారు. ఇంత చేస్తున్నా ప్రజలతో మమేకం కాలేకపోతున్నారనేది తుమ్మల మీద కార్యకర్తలకున్న అసంతృప్తి. దాన్ని కనిపెట్టారో, పాలేరు ప్రజలకు తగ్గట్లు మారిపోవాలనుకున్నారో గాని పదిహేను రోజులుగా తుమ్మల స్టైల్ మారిపోయింది. నియోజకవర్గంలో రచ్చబండ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తొలిసారిగా కేడర్లతో నియోజకవర్గ స్థాయి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. మండలాల వారీగా కార్యకర్తలతో ముఖాముఖి మాట్లాడారు. అందరితో ఆప్యాయంగా పలకరిస్తూ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తన దగ్గరికి రమ్మని భరోసా ఇస్తున్నారు. ప్రజల దగ్గరికే నేరుగా వెళ్లి సమస్యలు తెలుసుకుంటున్నాడు. తుమ్మలలో వచ్చిన ఈ ఆకస్మిక మార్పు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
ఖమ్మం జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా పాలేరు అభివృద్ధిపై తుమ్మల దృష్టి పెట్టారు. ఇన్ని చేసినా ప్రజల మధ్యకి రాకపోవడంతో ఆయనపై ఇన్నాళ్లు కాస్త అసంతృప్తి ఉండేది. ఒక్కసారిగా ఆయన వైఖరి మారటంతో కార్యకర్తలు ఆశ్చర్యపోవటంతో పాటు ఆనందం పడుతున్నారు. వెనుకబడిన పాలేరుని అన్ని రంగాల్లో అభివృద్ధి చేశాకే ప్రజల్లోకి వెళ్లాలని తుమ్మల భావించారట. మూడేళ్లలో అభివృద్ధి చూపించి అప్పుడే ప్రజల మధ్యకి వెళ్లాలని ముందే టార్గెట్ పెట్టుకున్నారు. తన లక్ష్యం చాలా వరకు నెరవేరటంతో ఎంతో అభివృద్ధి చేశానని, ఇంకా చేస్తానని చెప్తూ కార్యకర్తలు ప్రజలతో కలివిడిగా తిరుగుతున్నారు. ప్రజలతో ప్రత్యక్షంగా సంబంధాలు పెట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు.